అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారు జూలై రెండు, మూడు, నాలుగు తేదీల్లో ఒక ఆత్మీయ అనుభూతిని అనుభవించబోతున్నారు. గతంలో దూరమైన బంధం మళ్ళీ కలుస్తుంది. అంటే మీ పాత స్నేహితులు కావచ్చు లేదా రక్త సంబంధికులు కావచ్చు, మిమ్మల్ని మళ్ళీ కలవబోతున్నారు. ఈ సంఘటన మీ కుటుంబంలో సంతోషాన్ని తీసుకువస్తుంది. మీ జీవితంలో ఒక భావోద్వేగ ప్రవాహం కూడా మొదలవబోతోంది. ఈ మూడు రోజులు శుభ ఫలితాలను మరియు భావోద్వేగాలను ఇంకా అనుకోని కలయికలను సూచిస్తున్నాయి. ఇకపోతే ఇప్పుడు ముఖ్య విషయానికి వస్తే కుటుంబంలో సంబర వాతావరణం నెలకొంటుంది. ఈ తేదీల్లో కుటుంబంలో ఒక మంచి మూడ్ ఏర్పడుతుంది. మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఒక వ్యక్తి మళ్ళీ ఇంటికి వస్తాడు. అతను వచ్చినదే కాకుండా అతని మాటలు, ప్రవర్తన, చూపు ఇవన్నీ మీ మనసును తాకుతాయి. ఇంట్లో చిన్న చిన్న పనులు కలిసి చేస్తారు. పాత జ్ఞాపకాలు గుర్తు చేస్తారు. పిల్లలు ఆనందంతో గుంపులు కట్టుకుంటారు. పెద్దవారు కథలు చెప్పుకుంటారు. ఇంటి ఆవరణ మొత్తం ఉత్సాహంతో నిండిపోతుంది. ఇకపోతే ఆ వ్యక్తి ఎవరు, ఇంకా ఏం జరుగుతుంది? ఈ వ్యక్తి ఒకసారి మీ జీవితంలో కీలక పాత్ర పోషించిన వారు కావచ్చు. వీరు ఓసారి మీ మీ నుండి దూరమయ్యారు. వాగ్వాదం లేదా మనస్తత్వ మనస్పర్ధల వల్ల దూరమయ్యి ఉంటారు. ఈసారి వారు మారిపోయిన మానసికతతో మీ ఇంటికి వస్తారు. వారు కళ్ళల్లో వారి కళ్ళల్లో క్షమాపణ క్షుణ్ణంగా కనిపిస్తుంటుంది. చేతుల్లో ప్రేమ ఉంది. వారి ముఖాన్ని చూసిన క్షణమే మీరు గతాన్ని అంతా మర్చిపోతారు. ఇది ఒక తీపి కలయికలా ఉంటుంది. భగవంతుడు ఇది మీకు ఇచ్చిన రెండో అవకాశం అయి కూడా ఉండవచ్చు. ఆ వ్యక్తి మీ ముందు కూర్చొని నిజమైన మనసుతో మాట్లాడతాడు. చాలా చాలా సంవత్సరాలు గడిచిపోయాయి, కానీ నిన్ను మర్చిపోలేను. మీరు శాంతంగా నవ్వుతూ, మన మధ్య ఏమీ జరిగినా మానవత్వం ముందు చిన్నవే. ఈ మాటలతో కుటుంబం నిండిపోతుంది. ఆ క్షణం మీ జీవితాన్నే మార్చేస్తుంది మరియు మరోసారి బంధం బలపడుతుంది. ఆనందంతో కన్నీళ్లు వస్తాయి. అలాంటి క్షణాలు జీవితంలో అరుదుగా వస్తాయి. దాన్ని హృదయంలో నిలుపుకోండి. ఈ బంధం జీవితాంతం ఉండాలి అంటే కొన్ని జాగ్రత్తలు మరియు సూచనలు ఇప్పుడు చూద్దాం. ఈ సందర్భం ఆనందకరమైనదే అయినా కొన్ని జాగ్రత్తలు ఎంతో అవసరము. ఎవరినైనా చిన్న మాటతో కూడా బాధ పెట్టడానికి ట్రై చేయొద్దు. పాత విషయాల్ని తవ్వకండి. ఈ పూర్వబంధాన్ని మరింత బలంగా మార్చే ప్రయత్నం చేయండి. ఒక్కసారి గెలిచే మాటల కంటే జీవితాంతం నిలిచే మౌనం గొప్పది.
ఇలాంటి సమయాల్లో సమన్వయం ఉంటే బంధాలు అమూల్యంగా మారుతాయి. ఇది ఓ శుభ సూచక సమయం కావచ్చు. మీ ఇంట్లో శాంతి నిలిచే సూచన. ఈ మూడు రోజులు ధనుస్సు రాశి వారికి ఒక గొప్ప అనుభూతిని ఇచ్చే సూచనలతో నిండిపోతుంది. మీ ఇంటి గుమ్మంలో ఓ పాత బంధం మళ్ళీ ప్రవేశించబోతోంది. ఈ సమయాన్ని ప్రేమతో స్వీకరించండి, అహంకారాన్ని విడిచిపెట్టండి. శాంతి, ఆనందం మీ ఇంట్లో నిలిచిపోవాలి అంటే ఇలా జాలి మనసు అవసరం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఈ దినాలు శుభంగా మారాలని మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.